అకాల వర్షాలతో రైతులు పడుతున్న ఇబ్బందులను గమనించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులతో సమావేశమై 130 కోట్లు మంజూరు చేశారని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. కర్నూలు జిల్లా కొడుమూరులో ఉల్లి రైతులకు అచ్చెన్నాయుడు నష్టపరిహారం చెక్కులను పంపిణీ చేశారు. తెలుగుదేశం పార్టీ పుట్టిందే రైతుల శ్రేయస్సు కోసమని, గత 18 మాసాలుగా ఇబ్బందులు పడుతున్న రైతులకు న్యాయం చేయాలనే తపనతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధి నిరంతరాయంగా జరగాలంటే వైసీపీని మట్టి కరిపించాలని, కూటమి ప్రభుత్వానికి ప్రజలు మద్దతుగా ఉండాలని మంత్రి పిలుపునిచ్చారు.
7,700 కోట్ల రూపాయలు మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ పెట్టి ఎప్పుడు రైతుకు ధర తగ్గినా వెంటనే కొనేసి నా ఇంటిలో పెట్టేశానని మనకి నిజాలు నమ్మగొలికే విధంగా పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నాడు. ఈరోజు కొడుమూరు నుంచి జగన్మోహన్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తున్నాను. మీరు రండి, మీ బృందం రండి, రికార్డులన్నీ పెడదాం. నువ్వు 5 సంవత్సరాల్లో 2,200 కోట్లు మార్కెట్ ఇంటర్వెన్స్ ఫండ్ గురించి కేటాయించే బడ్జెట్లో 5 సంవత్సరాల్లో నువ్వు ఖర్చు చేసింది 1,400 కోట్లు. ఇది అచ్చెన్నాయుడు చెప్పిందో ఇంకో వ్యక్తి చెప్పిందో కాదు. నువ్వు 5 సంవత్సరాలు 2,300 కోట్లు పెట్టి 1,400 కోట్లు నువ్వు మార్కెట్ ఇంటర్వెన్స్ ఫండ్ కింద ఖర్చు పెట్టి మైకు దొరికితే 7,700 కోట్లు నేను ఖర్చు పెట్టానని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్న వ్యక్తిని ఏమనాలో అర్థం చేసుకోవాలి. ప్రజలు మీరందరూ కూడా గమనించాలి. ఆలస్యమైనా సరే మొన్న క్యాబినెట్లో మళ్ళీ చెప్పాను, సార్ ఉల్లి రైతులకి హెక్టార్కి 50,000 ఇస్తామని చెప్పాం. ప్రతిరోజు పేపర్లో రాస్తున్నారు డబ్బులు అందలేదని.